Ashoka TV ప్రేక్షకులకు నమస్తే. కార్టూన్ చిత్రకథలు చూద్దాం. ఒక కార్టూన్ 1000 పదాలకు సమానం. దీంట్లో ఉన్నట్టుగా గమ్మత్ ఏందో ఒకసారి చూద్దాం. ఏంటి ఇది? ఇందులో వెలుగులో వచ్చినట్టుగా కార్టూన్. పోరగాళ్ళు బాగా ఎగురుతున్నారు. ఇక్కడ చూస్తే బాగా ఎగురుతున్నారు, మంచిగా ఎంజాయ్ చేస్తున్నారు. వీళ్ళు మాత్రం దిగాలు కూర్చున్నారు, తల్లిదండ్రులు దిగాలు కూర్చున్నారు. పోరగాళ్ళు మస్తుగా ఎగురుతున్నారు. ఎందుకు? సెలవులు వచ్చినాయి. దీంతో జూన్ 11 దాకా సెలవులే ఇవాటి నుంచి. ఇక దీంతో ఆ టీవీ మనదిరా, ఈ ఫోను మనదిరా, ఆ గల్లీ మనదిరా, ఈ ఇల్లు మనదిరా, తల్లిదండ్రులు ఏందిరు అన్నట్టు ఉందన్నట్టు ఇది దీని అర్థం. అట్లాంటి పరిస్థితి ఈ విధంగా గమ్మత్తు జోకు ఉంది అన్నట్టు. అట్లా ఇది పరిస్థితి. అట్లా మొత్తానికి జూన్ 12 దాకా సెలవులు రావడంతో పిల్లలు ఈ విధంగా స్కూళ్ళకు సెలవులు రావడంతో తెగ ఎంజాయ్ చేస్తున్నారు అన్నట్టు. కాకపోతే ఇక్కడ విషయం ఏంటంటే ఎంజాయ్ బాగానే ఉంది, అంత బాగానే ఉంది, కార్టూన్ బాగానే ఉంది. కానీ రేపు నుంచి వాళ్ళు బయటికి వెళ్తే ప్రమాదాలు జరగకుండా, దాంతోపాటు ముఖ్యంగా ఈతలకు వెళ్ళకుండా, ఈతలకు వెళ్ళి ఇబ్బందులు పడకుండా, ఇట్లాంటి జాగ్రత్తగా చూసుకోవాల్సిన అవసరం ఉంది. అట్లా అంతేగాని బయటకు వదిలిపెడితే పిల్లలు ఆగమవుతారు. అట్లా నెక్స్ట్ సాక్షిలో వచ్చింది. ఎన్నికల ప్రచారానికి పోయి ఒక ఆయన ఇంటికి వచ్చేసి ఒకటే కక్కుతుండట. ఒకటే కక్కుతుంటే ఆమె చెవులు మూస్తుంది, కక్కుతుండు కాబట్టి. ఏది రీజన్ ఏంటంటే అభ్యర్థులు ఎలక్షన్ ప్రచారంలో అభ్యర్థులు ఎన్నికల్లో అభ్యర్థులు ఏం చేస్తున్నారంటే దోశలు వేస్తుర్రు, దోశలు వేస్తున్నారు. దోశలను వేస్తుంటే ఇక దీంతో ఇక దోశలు వస్తున్నాయి కదా, ఆడ వేస్తుండే అభ్యర్థి వేస్తుంటే వీళ్ళు దంచుతారు. ఎవరు? ఈ కార్యకర్తలు. వీళ్ళు ఈ కార్యకర్త దోశలు తినొచ్చి ఒకటే వామిటింగ్ చేసుకుంటుండు. ఈమెమన్నా తెలుసా, ఎవరేశారో తెలుసుకోకుండా దోశలు తినడమేనా అని అంటుంది అన్నట్టు. ఎవరు? భార్య. ఎవరితోటి? ఇక ఈ భర్తతోటి. అట్లా ఎవరేశారో తెలుసుకోకుండా దోశలు తినడమేనా తినేయడమేనా అంటూ చెప్తుంది అన్నట్టు. ఎందుకంటే ఈమె ఏంటంటే నేను వేస్తే దోశలు తింటే నీకు అరుగుతాయి, ఎవరో వేస్తాయి అరుగుతాయా, ఎట్లా పాటు చేసిరో ఏమేమి వేసారో, అసలే అభ్యర్థులు ఎట్లుంటుంది, పొలిటికల్ దోషాలు ఎట్లుంటాయి, ఈ మధ్యకాలంలో అభ్యర్థులు వేసిన దోషాలు ఎట్లుంటాయో అట్లా గమ్మత్తుగా ఉంది ఈ కార్టూన్, చాలా గమ్మత్తుగా ఉంది. అట్లా అది ఇది కూడా చూడవచ్చు ఒకసారి. ఈ కార్టూన్ కూడా జోకే ఉందని చెప్పుకోవచ్చు. ఏమవుతుందంటే నిన్న మొన్నటి వరకు ఏసీలలో ఉండి మంచిగా బుగ్గలు ఎర్రెర్రగా మంచిగా దూదులు లెక్క ఉన్నటువంటి వాళ్ళంతా ఇప్పుడు ఎన్నికల్లో ప్రచారంలో మొత్తం పైన వాడి వేడిగా జరుగుతుంది. దాంతో ఏంది ఎండలు బాగా దంచి కొడుతున్నాయి, 45-46 డిగ్రీల ఉష్ణోగ్రతలతోటి నిన్న మొన్నటి వరకు తెల్లగా మంచిగా బుగ్గలు పెట్టుకున్నట్టు, బుగ్గలు పెట్టుకున్నట్టుగా అభ్యర్థులంతా ఎండకు మాడిపోతున్నారు అన్నట్టు, దీంతో నల్లగా అయిపోతుర్రు. ఇంతకుముందు ఫేస్ కట్టుకు ఇప్పుడు ఫేస్ కట్టుకు మార్పు కనిపిస్తుంది. ఇక దీంతో ఈడు వచ్చేసి ఎన్నికల్లో ఓటు ఆడుతుండే అభ్యర్థి. ఓటు ఆడేసరికి భయపడుతున్నారు, అమ్మో ఏంది ఎవరు నువ్వు అని అంటున్నారు. ఏ నేనేనా మీ కాంగ్రెస్ మీ అభ్యర్థిని, మీ ఎక్స్ పార్టీ why party లేదంటే కాంగ్రెసో బీఆర్ఎస్ఓ టీడీపీఓ వైసీపీఓ ఏదో బీజేపీఓ రకరకాల పార్టీ మీ పార్టీ అభ్యర్థినే అనేసరికి అవునా అనేసరికి ఈమెమో చూస్తుంది, ఎవరు కావచ్చు ఈయన అన్న చూసినట్టుంది, మొక్క పోలికలు ఏమో అన్న చూసినట్టుంది, కానీ కలర్ మాత్రం ఏదో తేడా వస్తుంది ఏంది అని ఈమె చూస్తుంది దిగాలుగా. ఈయనేం భయపడుతుండ, అమ్మో ఏం జరుగుతుంది, ఎవరు నువ్వు అసలు, దొంగ గట్టనా అని అంటే, దొంగ కాదే నేను మీ అభ్యర్థిని, కంగారు పడకు, మీ అభ్యర్థిని, ఎండలకి ఇట్లా అయిపోయినాయి ఏం చేయాలి, ఇట్లా పరిస్థితి ఉందని చెప్తున్నట్టు. ఇది దిశలో వచ్చినట్టుగా కార్టూన్. అట్లా జోకు జోకుగా ఉంటాయి అన్నట్టు. ఇదేంటి ఒకసారి చూద్దాం. నాయకుడికి వ్యతిరేకంగా నినాదాలు చేయడం కాదు సార్, నా పర్సెవడో కొట్టేశాడని దొంగ దొంగ అని అరిచిండట. ఎన్నికల ప్రచార సభలు రోడ్ షోలలో జేబు దొంగలు ఎక్కువైపోయారట. ఇది కూడా చూడొచ్చు. ఎన్నికల ప్రచారంలో ఇప్పుడు ఈ జేబు దొంగలు ఏంటంటే ఇక ఈ బస్సులల్లా దాంతోపాటు రైళ్ళల్లా ఈ జనాలు మార్కెట్లల్లో దొంగతనాలు చేస్తలేరట. ఇక ఏకంగా ఎక్కడ పోతారంటే ఈ అభ్యర్థులు ప్రచారం చేస్తారు అక్కడికి పోతారు. ఎందుకంటే అక్కడే కదా డబ్బులు దొరికేది, మంచిగా సఫిషియెంట్ డబ్బులు దొరుకుతాయి, మంచిగా డబ్బులు పట్టుకొని మంచిగా అనే ఉద్దేశంతో దొంగలు ఏంటంటే ఏం జరిగిందంటే ఒకడు ఏం చేసిందంటే దొంగ దొంగ అని అరిచిండట. అరే దొంగ దొంగ అనేసరికి వాడు దూరం వాడు నన్ను దొంగ అంటుండని ఈ నాయకుడు అన్నాడు అన్నట్టు. దొంగ దొంగ అనేసరికి ప్రచారంలో మాట్లాడుతున్న ఒక నాయకుడు ఇట్లా మాట్లాడుతున్నారు, ఈ నియోజకవర్గంలో నన్ను గెలిపిస్తే ఎక్కడికక్కడ అద్భుతంగా చేసి చెప్తా, చూపిస్తా, మొత్తం అసలు ఏం లేకుండా చేస్తా అని ఈయన మాట్లాడుతుంటే వాడు పరుసు పోయింది. దాంతో ఏం చేసిన ఒక వ్యక్తి, అయ్యో దొంగ దొంగ నా పర్సు పోయింది, నా పర్సు పోయింది, దొంగ దొంగ అన్నాడు. అనేసరికి ఏ ఎవడో సూర్రాడు నేను మాట్లాడుతుంటే నన్ను దొంగ దొంగ అంటారు అనేసరికి ఇక పోలీసు వాళ్ళు ఏం చేశారంటే వీడిని పట్టుకోర్రు. పట్టుకొని ఏ వీడు వేరే పార్టీ కార్యకర్తున్నట్టుంది, ఎందుకైనా నువ్వు దొంగ దొంగ నడుస్తున్నావు, ఆయన ఎందుకంటున్నావు, అక్కడ మాట్లాడుతుంటే నాయకుడు కూడా మాట్లాడుతున్న నాయకుడు దొంగ దొంగ అంటాం ఎందుకే అనేసరికి, కాదు సార్ ఆయన కాదు నేను ఆ నాయకుడిని కాదు నేను అనేది దొంగ దొంగ అనేది, నా పర్సు పోయి నేను ఏడుస్తుంటే నా పర్సు పోయి నేను దొంగ దొంగ అంటుంటే మీరేంది నన్ను పట్టుకొచ్చారు, దొంగలు పట్టుకోకుండా నన్ను పట్టుకోరు ఏందని అంటారు. ఒరే అట్లనా, నీ పర్సు పోయిందా అని వీళ్ళు అవాక్ అవుతున్నట్టు. ఈ కార్టూన్ ఉద్దేశం అదన్నట్టు అద్భుతంగా ఉంది. అట్లా ఇట్లాంటి కార్టూన్లు చూడాలి, మంచిగా ఎంజాయ్ చేయాలి. కార్టూన్లు కూడా ఎంజాయ్ చేయాలి, ఎందుకంటే కార్టూన్లో చాలా అర్థం ఉంటుంది. చూడు ఎవరికి అనుకూలంగా వాళ్ళు రాసుకుంటారంట కార్టూన్లో. కార్టూన్లో ఇది ఒకటే లోపం, కాకపోతే మస్తు ఎంజాయ్ చేయొచ్చు, మంచి సబ్జెక్ట్ కూడా ఉంటుంది అందులో. కార్టూన్ అర్థం చేసుకుంటే సబ్జెక్ట్ అర్థమవుతుంది. అట్లా నెక్స్ట్ ఇక్కడ జగన్ కూర్చున్నాడు. జగన్ ఆల్రెడీ ఎన్నికల ప్రచారంలో బిజీగా అయిపోయారు. అట్లా ఇది ఈనాడు కాబట్టి ఇక అట్లే ఉంటుంది అనుకోవచ్చు. ఏ పేపర్ అయితే మనకు కార్టూన్ కావాలి, మనకు సబ్జెక్ట్ కావాలి.
ఏం చేస్తుండు ఎలా ఆ ప్యూను ఏం చేసిండంటే కాఫీ ఇస్తున్నాడు. కాఫీ ఇస్తుంటే జగన్ ఆస్తులు 529 కోట్లు అన్నట్టు, సుమారు 530 కోట్లు జగన్ ఆస్తులు 530 కోట్లు. కేసులు వచ్చేసి 26 కేసులు. అయితే ఏమంటున్నావు, ఆదాయంలోనే కాదు సార్, కేసుల్లో కూడా ఏ సీఎం మీ దరిదాపులోకి రారంటూ, ఏ సీఎం కూడా దరిదాపులో మీ దగ్గరికి రాలేరంటూ జగన్ చెప్తున్నాను. అట్లా అంటే ఆదాయంలో కాదు, మీరు కేసుల్లో కూడా తోపే అని చెప్తున్నా అన్నట్టు. ఈ కార్టూన్ ఉద్దేశం, ఈ కార్టూన్లో ఉన్నట్టుగా అర్థం అది అన్నట్టు. ఇది ఈనాడులో వచ్చినట్టుగా కార్టూన్, ఇట్లా ఉంటాయి అన్నట్టు కార్టూన్లు. అట్లా ఇవి ఇవాటి కార్టూన్లు. ఇది జగన్కి సంబంధించిన కార్టూన్. ఇదేమో దొంగలు అంటే ఎన్నికల అభ్యర్థులు ప్రచారం చేస్తున్నట్టుగా దాంట్లో దొంగ దొంగ నరటతో అరిచినట్టు. ఇది ఎన్నికల అభ్యర్థులు ఎన్నికల ప్రచారంలో పోతే మొత్తం అభ్యర్థులు నల్ల కర్రెకాకయ్యారు, దాంతో అది దాని కార్టూన్ అర్థం. ఇది వచ్చేసి ఎవరు అది ఎన్నికల ప్రచారంలో పోయి దోశలు ఇబ్బడముబ్బడగా తింటే ఇంటికి వచ్చి వామిటింగ్ చేసుకుంటున్నట్టు. ఇదేమో పిల్లలకు సెలవులు రావడంతో ఎంజాయ్ చేస్తూ మొత్తం ఇల్లు మనదిరా, ఈ వాడ మనదిరా అన్నట్టు ఎంజాయ్. దాని అర్థం ఏంటంటే మంచిగా ఎంజాయ్ చేస్తారు పిల్లలు. కాకపోతే కాస్త పిల్లలు ఎంజాయ్ చేసిన బాగానే ఉంది, కానీ జాగ్రత్తగా చూసుకోవాలని. ఇది ఇవాళ కార్టూన్లు. ప్రతి ఒక్కరు కార్టూన్లు కూడా పేపర్తో పాటు కార్టూన్లు కూడా చూస్తే దాంట్లో అర్థం పరమార్థం అన్నీ ఉంటాయి. ప్రతి ఒక్కరు సబ్స్క్రైబ్ చేసుకోండి, షేర్ చేయండి, అన్నీ లైక్లు చేయండి, మంచిగా ఎంజాయ్ చేయండి. Right, thank you.